హలో ఎవ్రీవన్, ఆంధ్రప్రదేశ్ బ్యాంకు నుంచి అయితే కొత్త నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ స్టేట్ కోఆపరేటివ్ బ్యాంక్ లిమిటెడ్ నుంచి staff assistant and clerk and assistant manager పోస్టులకు గాను నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. జనవరి తొమ్మిదిన నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది. ఇందులో వచ్చేసి మొత్తం టూ ఫిఫ్టీ వన్ పోస్టులు అయితే ఉన్నాయి. ఈ నోటిఫికేషన్కి సంబంధించి అప్లికేషన్ ఫీ వచ్చేసి S C, S T, P C, ex service వాళ్ళకి ఫైవ్ హండ్రెడ్ అండ్ అలాగే జనరల్ బీసీ వాళ్ళకేమో seven hundred application fee. So మనం ఆన్లైన్ ద్వారా పేమెంట్ అనేది చేయాల్సి ఉంటుంది. సో దీనికి సంబంధించి ఇంపార్టెంట్ డేట్స్ వచ్చేసి మనకి ఆన్లైన్ దరఖాస్తు చేసుకోవడానికి లాస్ట్ డేట్ వచ్చేసి మనకి ట్వంటీ టూ జనవరి. అండ్ అలాగే ఎగ్జామ్, దీనికి సంబంధించిన ఆన్లైన్ ఎగ్జామ్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. సో ఈ ఎగ్జామ్ అనేది మనకి ఫిబ్రవరిలో ఉంటుంది. అండ్ అలాగే ఈ పోస్టుకు సంబంధించి మినిమం ఏజ్ వచ్చేసి ట్వంటీ ఇయర్స్ ఉండాలి అండ్ మ్యాక్సిమం వచ్చేసి థర్టీ ఇయర్స్ ఉండాలి. సో క్వాలిఫికేషన్ వచ్చేసి గ్రాడ్యుయేట్ పూర్తి చేసి ఉండాలి. అండ్ ఈ నోటిఫికేషన్లో మనకి వేరియస్ టైప్స్ ఆఫ్ పోస్టులు ఉన్నాయి. Assistant manager, staff assistant, staff assistant గుమస్తాలు, క్లర్కులు, మేనేజర్, సో ఇలా ఉన్నాయి. అండ్ ఇక్కడ డిస్ట్రిక్ట్ పేరు కూడా, డిస్ట్రిక్ట్ బ్యాంక్ పేరు కూడా మెన్షన్ చేయడం జరిగింది. ఒకసారి చెక్ చేసుకొని అప్లై చేయండి.